ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు కూడా నేను ఒక video తీయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఆవిడ గురించి మీకు చాలా చెప్పాలి. పెద్దమామ గారు అని మేము అంటూ ఉంటామంటే మా ఆత్మీయ తల్లి గారు, ఎవరైతే మా పాస్టర్ గారు ఉన్నారో వాళ్ళ అమ్మగారు అనమాట. సో పెద్దమామ గారు చనిపోయిన రోజు ఈరోజు, పైగా శనివారం కాబట్టి ఆరాధన కలిగి ఉన్నాము. నేను ఆరాధనకు వెళ్తూ ఉన్నాను, వెళ్ళాక రికార్డ్ చేస్తాను, vlog చూపిస్తాను. ప్రైజ్ లార్డ్ అందరికీ. టైం అయిపోయింది, కొంచెం నాకు పని ఉంది. ఆ పని చూసుకుని నేను డైరెక్ట్గా చర్చ్కి వెళ్తాను. వెళ్ళాక మీకు అక్కడ రికార్డ్ చేసి చూపిస్తాను.
నేను వెళ్ళేసరికి సర్వీస్ అనేది స్టార్ట్ అయిపోయింది. అప్పటికే పాటలు పాడుతున్నారు. ఇంక ఇప్పుడు ప్రేయర్ చేస్తున్నారు. మా చర్చిలో నాకు నచ్చే పెద్ద విషయం ఏంటంటే ప్రేయర్. ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ చేపిస్తారు మా పాస్టర్ గారు ప్రతి ఒక్కరి కోసము. ఎవరైతే ప్రార్థన అవసరతలు కోరారో వాళ్ళందరి కోసం చేపిస్తారు. కొన్నిసార్లు మనం లోకంలో ఎవరికి ఏ విధంగా సహాయం చేయలేము, కానీ ప్రార్థన సహాయం మాత్రం కంపల్సరీ చేయొచ్చు. ఇంక అందరి కోసం ప్రేయర్ అయితే చేసాము. తర్వాత పాఠ్యభాగాలు చదివించారు. వాక్యానికి ముందు చిన్న ప్రేయర్ చేశారు.
మాత్రమే కాదు, మరొక కారణం కూడా ఉన్నది. మీ అందరికీ తెలుసు, మన పెద్దమ్మ గారు విజయశ్రీ అమ్మ గారు చనిపోయిన రోజు ఈరోజు. రెండు సంవత్సరాల నుండి మూడో సంవత్సరంలోనికి వచ్చింది. తల్లిగారిని జ్ఞాపకం చేసుకుంటూ కొద్ది నిమిషాలు మనం ఇప్పుడు భయపడకూడదు, ఎప్పుడు కూడా ఆహ్వానించాలి. ఆహ్వానించాలంటే ధైర్యం కావాలి. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందంటే నీలో పరిశుద్ధత ఉంటేనే వస్తుంది. దేవునికి ఇష్టమైన జీవితం నీలో ఉంటేనే దాన్ని నువ్వు ఆహ్వానించగలుగుతావు. లేదంటే మనం ఆహ్వానించలేం, భయపడతాం. తెలుసులా? మరి
ఇంకా వాక్యం అయితే అన్నయ్య చాలా బాగా చెప్పారు. అంటే నాకు ఎప్పుడు చాలా డౌట్స్ ఉండేవి, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాము, పునరుద్ధానం గురించి. ఈరోజు పాస్టర్ని చెప్పిన మెసేజ్తో ఆల్మోస్ట్ అన్ని డౌట్స్ క్లియర్ అయిపోయినాయి.
మాతో మాట్లాడారు, విన్న మాటను మా హృదయాల భద్రం చేసుకుంటారు.
ఇప్పుడైతే ఫైనల్ ప్రేయర్ చేస్తున్నారు పాస్టర్ని. ఇంక ఈ బుడ్డోడు చక్క నేను కూడా ఉన్నా నీ వెనక అన్నట్టు చూస్తున్నాడు.
మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మంటిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా.
దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో.
video అయితే ఇంతే. దేవుడి కృపలో ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.